Hi hello everyone, welcome to my channel. నా పేరైతే శైలజ ఎంబ్రాయిడరీ అండి. నేనైతే వచ్చేసి మన ఎంబ్రాయిడింగ్తో పాటు చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. అవేంటో కాదండి, మనం ఎంతగానో ఇష్టపడే శారీస్ అండి. ఆ శారీస్ అయితే మీరు ఒకసారి చూడొచ్చండి. బాందినీలో ఒరిజినల్ బాందిని అది చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. బాందిని శారీ అయితే పట్టు బాందినీలో అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మీకు చూసినా కూడా అర్థమైపోతుంది బార్డర్ ఎలా ఉంది ఏంటి అనేసి. అయితే వేరే మనం కనుక వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి, చాలా చాలా గ్రాండ్గా ఉంటుందండి ఆ శారీ వచ్చేసి. దానికి వచ్చేసి అయితే మంచి పళ్ళు కూడా రావడం జరిగిందండి. దీనికి పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా వచ్చిందో పళ్ళు. పళ్ళు బాగుంది, శారీ కూడా ఒరిజినల్ అండి. దాంట్లో మీరు ఎలాంటి డౌట్స్ అయితే లేదు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఎవరున్నా కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టొచ్చు సిస్టర్స్. ఎవరైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అది వచ్చేసి అయితే రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. ఇది వచ్చేసి అయితే రన్నింగ్ బ్లౌజే వస్తుంది. ఒకసారి అయితే చూడండి మీరు. ఎందుకు అంటే అది కాంట్రాస్ట్ అయితే రాలేదండి, బ్లౌజు రన్నింగ్లోనే ఉంది. ఆ రన్నింగ్ బ్లౌజే వస్తుంది కాబట్టి మనం చూస్తే ఎలా ఉంటుంది అనేసి నేనైతే ఒక చిన్న చూపిస్తున్నాను, మీకు కూడా అర్థమవుతుంది కదా అనేసి. ఇలా ఉంటుందండి వేర్ చేసిన శారీ ఏదైనా కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే ఎక్సలెంట్ క్లాత్ అండి. ఎంత కంఫర్టబుల్గా ఉందంటే అంత కంఫర్టబుల్గా ఉందండి. మనం కట్టుకున్నా కూడా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ చాలా గ్రాండ్గా ఉంటుందండి. అందులోనే కలర్స్ కూడా ఉన్నాయి సిస్టర్స్. అందులోనే కలర్స్ అయితే ఒక త్రీ ఫోర్ కలర్స్ దాకా ఉన్నాయి. అందులో ఎన్నెన్ని పీస్ కావాలన్నా అన్నెన్ని పీస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. కాకపోతే కలర్కి ఒకటైతే నేను చూపిస్తున్నానండి. ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అంటారు కదా, బాటిల్ గ్రీన్కి వచ్చేసి ఇది ఏమంటారు ఎల్లో అయితే కాదండి, ఎల్లో కంటే కొంచెం ఇంకా వేరే కలర్లో, కొంచెం థిక్ కలర్లో ఉంది. సేమ్ కలరే అండి, వేరే కలర్ అయితే ఏం కనిపించట్లేదు. వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి, డిఫరెంట్ కలర్ అయితే ఏం లేదు. దాని కూడా పళ్ళు వచ్చేసి చూడండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ రన్నింగే కాకపోతే ప్లెయిన్ వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది సిస్టర్స్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు సిస్టర్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Only eleven fifty free shipping అండి, తెలంగాణ ఆంధ్రాకి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదే శారీస్ బయట ఎంత కాస్ట్ ఉన్నాయో మీరు ఒకసారి చూసినాకనే వేర్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి సిస్టర్స్. నా దగ్గర ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు ఎవరైనా చూడొచ్చు సిస్టర్. ఇంకొకటి కూడా ఉందండి, ఇది కూడా మనం ఇందాక చూసినాం కదా, గ్రీన్కి వచ్చేసి అది మెరీన్ వచ్చిందండి. మనం ఇందాక నేను వేర్ చేసిన శారీ గ్రీన్కి వచ్చేసి మెరీన్ ఉంది. ఇది మెరీన్కి వచ్చేసి గ్రీన్ శారీ అండి, గ్రీన్ ఉంది, బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది ఆపోజిట్గా. దీంట్లో కూడా పళ్ళు కనుక చూడండి మీకు అర్థమవుతుంది. ఇది కూడా పళ్ళు చాలా అంటే చాలా బాగుందండి, పళ్ళు కూడా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలానే అండి, యాజ్ టీజ్గా రన్నింగ్ బ్లౌజ్ పీసే వచ్చింది, దాంట్లో వేరే ఏం రాలేదు. కాకపోతే కలర్ డిఫరెంట్ అండి. ఈ కలర్స్లలో మీకు ఏది కావాలన్నా కూడా మీరైతే చూడొచ్చు సిస్టర్స్, ఇది వేరే కలర్. ఫైవ్ కలర్స్ దాకా ఉన్నాయండి. అవి ఎన్ని అంటే అన్ని అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర తెలంగాణకి ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. ప్లీజ్ కావాల్సిన వాళ్ళు ఎవరున్నా వాట్సాప్ మీద స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఓకేనా సిస్టర్స్? ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు బాగా మోస్ట్ ఫుల్ ట్రెండింగ్ శారీ అండి, వైట్ అండ్ పింక్. వైట్ అంటే వైట్ కూడా కదా, హాఫ్ వైట్ అండి ఇది. చాలా అసలు ఎంత బాగా అంటే బోల్డ్ అన్ని బాగా సేల్ అవుతున్న ఐటమ్ అండి ఇది. ఆ డిజైన్ కూడా వచ్చేసి చూడండి ఎంత అంటే ఎంత నీట్గా అసలు ఎంత గ్రాండ్గా ఉందో, చాలా బాగుంది సిస్టర్స్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో ఒకసారి మీరు చూసినా మీకు కూడా అర్థమైపోతుంది. వేర్ చేసినప్పుడు ఎంత అంటే ఎంత లుక్ ఉందో, ఎంత గ్రాండ్గా ఉందో. అది వైట్ లా కనిపిస్తుందండి వీడియోలో, అది వైట్ అయితే కాదు సిస్టర్స్, హాఫ్ వైట్ గోధుమ కలర్ లాగా ఉంది శారీ అయితే, వైట్ అనేది అసలే కాదు. పింక్ వచ్చేసి థిక్ అంటే టమాటా రెడ్ కలర్లో ఉందండి బ్లౌజ్ వచ్చేసి. దానికి చూడండి మొత్తం పళ్ళు కూడా చుట్టూ కూడా అసలు ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి సిస్టర్, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా కూడా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఆంధ్ర తెలంగాణకి ఎక్కడికైనా మనమైతే కొరియర్ చేస్తాం సిస్టర్స్. కావాల్సిన వాళ్ళు ఎవరున్నా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అందులో వచ్చేసి త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. వైలెట్ వచ్చేసి లెమన్ ఎల్లో ఒకటి ఉంది, ఇంకొకటి వైలెట్కు లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి వైలెట్, అలా త్రీ కలర్స్ వచ్చాయండి. అది వచ్చేసి కొంచెం మాత్రమే లేదండి, ఎంత ఒక హాఫ్ మీటర్ మందమే డిజైన్ రాలేదు కట్ చెంగు. తర్వాత మొత్తం వచ్చేసి ఫుల్ డిజైన్ వచ్చేసింది సిస్టర్స్. అది ఎంబ్రాయిడరీ థ్రెడ్, మళ్ళీ మీరు ఏమన్నా ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే లేదు నాకు తెలిసి, ఎందుకంటే అది ఎంబ్రాయిడరీ థ్రెడ్ మనం మీకు తెలుసు. ఒక్క కట్ వర్క్ ప్లెయిన్ శారీకి మనం కట్ వర్క్ వేస్తే ఎనిమిది తొమ్మిది వందలు అవుతుంది. శారీ ప్లస్ మనకు వచ్చేసి బ్లౌజు, బ్లౌజ్ మీద డిజైను. ఓకేనా సిస్టర్స్? కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు చినాన్ సిల్క్ లాగా వస్తుంది సిస్టర్స్. సిల్క్లో వచ్చేసి చినాన్ సిల్క్ అంటారు కదా, ఆ సిల్క్లో వచ్చింది చూడండి ఒకసారి. ఆరెంజ్కి వచ్చేసి వైలెట్ కలర్ అండి, థిక్ వైలెట్. ఇందులో వచ్చేసి కూడా టూ కలర్స్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి ఆరెంజ్కు వైలెట్ వచ్చింది, ఇంకొకటి వచ్చేసి ఆరెంజ్కు పింక్ కూడా వచ్చింది. ఆ శారీ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చింది. దాని కింద వచ్చేసి మంచిగా లేస్ కూడా, లేస్ లాగా కూడా దానికి అటాచ్ కావడం జరిగింది. అదేమి ఉత్తగా మనం జాయింట్ వేసింది కాదండి, శారీకే వచ్చింది. ఆ లేస్ అనేది కూడా శారీకే వచ్చింది. చూపిస్తాను చూడండి ఒకసారి, నేను వేర్ చేసి చూపిస్తాను.
అది వచ్చేసి శారీ అండి, చూడండి ఒకసారి. అది వచ్చేసి టూ కలర్ షేడ్ అండి. టూ కలర్ షేడ్లో ఇలా సిల్క్ క్లాత్లో వచ్చిందండి. కానీ చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది కూడా మస్తు సేలింగ్ ఐటమ్ సిస్టర్స్. ఎవరికి కావాలన్నా కూడా వాట్సాప్ చేసి ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నా వాట్సాప్కి అయితే మీరు పెట్టొచ్చు సిస్టర్స్. వెంటనే మీకు రిప్లై వస్తుంది. ఎవరికైనా కూడా ఫైవ్ సిక్స్ డేస్లో ఖచ్చితంగా మీ ఇంటి ముందుకే వస్తుందండి కొరియర్ ఏదైనా కూడా, గుర్తుంచుకోండి సిస్టర్స్. చూడండి అసలు చాలా అంటే చాలా బాగుంది సిస్టర్. కట్టుకున్నా కూడా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి ఎక్క ఎంత దూరమైనా పోవచ్చు ఇలాంటి శారీస్ కట్టుకొని, ఎలాంటి ఇబ్బంది కాదు కదా, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. చూడండి బ్లౌజ్ వచ్చేసి అలా ఉంటుంది. ఓకేనా సిస్టర్స్? నచ్చిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా సూపర్గా ఉందండి. ఓకేనా? ఇంకా వచ్చేసి ఇంకా కూడా ఉన్నాయండి. ఇంకా ఉన్న శారీస్ కూడా చూపిస్తాను సిస్టర్స్. ఈ శారీ వచ్చేసి మర్చిపోయాను కదా, ఈ శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంకొకటి వచ్చేసి ఇందులో కూడా ఉన్నాయండి, ఇవి కూడా seven fifty free shipping sisters. కావాల్సిన వాళ్ళు వైలెట్ అండ్ లెమన్ ఎల్లో, అది మీకు తెలియంది కాదు, ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి అవి. చాలా అంటే చాలా పోయినాయి. ఇది కూడా చూడండి, చాలా పట్టులా అసలు చాలా బాగుందండి. డోలా క్లాత్లో చాలా సూపర్ ఎక్సలెంట్ అయిన క్లాత్ సిస్టర్స్. ఎవరు కావాలన్నా అలానే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఇది వచ్చేసి గ్రీన్కి రెడ్ అండి, గ్రీన్కి రెడ్. ఇంకా కూడా ఉన్నాయి సిస్టర్స్. అన్నీ కూడా నేను పెట్టే ప్రతి శారీ కూడా రీజనబుల్ ప్రైస్లో. ఇప్పుడు చెప్పాను కదా నేను, వైలెట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ వైలెట్ ఉంది కదా, ఇది కూడా అసలు ఈ క్లాత్ అయితే సిస్టర్ అసలు ఇంకెంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. చూడండి అసలు ఎట్లా అగ్గిపెట్టెలలో పెట్టొచ్చు ఈ శారీని అయితే, మనం అగ్గిపెట్టెలో కూడా పెట్టొచ్చు, అంత స్మూత్గా వచ్చింది. ఆరెంజ్ అండ్ పింక్ ఇదైతే మాత్రం మోస్ట్ ట్రెండింగ్ అండి. అసలు చెప్పనవసరం లేదు, నేనేమి చెప్పకపోయినా కూడా మీ అందరికీ తెలుసు, మీరు అన్నీ చూస్తున్నారు. నేనన్నా చూడట్లే కానీ మీరు అన్నీ చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి. వచ్చేసి బ్లౌజు, ఇది బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. శారీ వచ్చేసి వైలెట్. అసలు వైలెట్ కలర్ బాగుంది, దానికి తగ్గట్టు కాంబినేషన్ వైలెట్ అంటున్న పింకు. బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది, సారీ అండి పింక్ వచ్చింది. అసలు ఇందాక వైలెట్ అనేవి అదే వైలెట్ వచ్చేసింది, అలా బ్లౌజ్ వచ్చిందండి. చూడండి మనం వేర్ చేస్తే శారీ లుక్ వేరేలా ఉంటుంది, మనం మామూలుగా చూస్తే వేరేలా ఉంటుందండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో మీకు కూడా అర్థమైపోతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ సిస్టర్స్, ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్. ఒకసారి అయితే చూడండి, చుట్టూ దీనికి కూడా కొంచెం కూడా అసలు లేకుంటే లేదండి, అంత కట్ వర్క్ లాగా వచ్చేసింది. గోల్డ్ థ్రెడ్తో ఇచ్చాడు కట్ వర్క్ కూడా, చుట్టూ కూడా అదే వచ్చిందండి మొత్తం కూడా. అసలు ఎంత అంటే అంత నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది సిస్టర్స్ ఈ శారీ అయితే. చాలా మంది అయితే కట్టేటివి కూడా ఇవి మనకి ఎక్కువ ఏమంటున్నారు, పింక్ అండ్ ఆరెంజ్లో కావాలక్క, పింక్ అండ్ ఆరెంజ్లో కావాలక్క అంటున్నారు. మీరు చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది పింక్ అండ్ ఆరెంజ్ శారీ అంటే ఎలా ఉంటుంది. మనం నిజంగా అందరు కట్టుకుంటుంటే చూస్తుంటే అనిపిస్తుంది మనకు కూడా ఈ కలర్ శారీ బాగుంది అని. మనకు ఒక్కసారి అనిపించింది అంటే ఆడోళ్ళం ఎలా ఉంటాం తెలుసు కదా మనకి ఇక. అలానే నేనైతే ఇది ఒకసారి మీకు చూపిస్తాను ఎంత చిన్నగా అవుతుందో. అంత పెద్ద శారీనే కదా, మీ ముందే మడతేస్తున్నా చూడండి. ఎంత చిన్నగా అయిపోతుందంటే అసలు అగ్గిపెట్టెలో పెట్టొచ్చండి, నిజంగా చెప్తున్నా, అగ్గిపెట్టెలో పెట్టొచ్చు ఈ శారీని మనం. అంత దగ్గరికి అంత చిన్నగా అట్లా బా అంత బాగుందండి క్లాత్ వచ్చేసి. చూడండి, ఏ శారీ అయినా మనం అలా మలితే అంత గిత్త అవుతుందా, కానీ ఈ శారీ చూడండి అలా ఉంటుంది, అంత బాగుంది శారీ. ఓకేనా సిస్టర్స్, కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, వెంటనే ఆర్డర్ ఓకే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే సిఓడి ఆప్షన్ అయితే లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ అండి లేదండి, ఓన్లీ ఓన్లీ ఫోన్పే మాత్రమే. ఫోన్పే కొట్టిన వెంటనే మీకైతే పార్సల్ పంపించడం అయితే జరుగుతుంది సిస్టర్స్. ఓకేనా మరి. ఇంకొచ్చేసి వేరే కలర్స్ అయితే ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నా కూడా మీరు కావాల్సిన డిజైన్స్ మోడల్స్ మీకు ఏమైనా కావాలంటే నాకైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి సిస్టర్, ఖచ్చితంగా పంపిస్తాను. ఓకేనా మరి, బాయ్.